డాక్టర్ సత్యతోటే అసత్యం ఆడిపిస్తున్నావు అంటే అసలు నీకు ఈ ఆఫర్ ఎందుకు ఇచ్చానా అని ఆలోచిస్తున్నాను. ఇచ్చేసాను కాబట్టి నేను చూసుకుంటాను. ఇగో.
నీకు మా ఫ్యామిలీ గురించి తెలుసు కదా, ఓ పట్టాను ఒప్పుకోరు.
నీకు నా గురించి తెలియదు కదా, మత్తు లేకుండా ఆపరేషన్ చేస్తా, సూది లేకుండా కుట్లేస్తా.
కృష్ణ, వీని కూడా నువ్వే కాపాడాలి.
ఒక ఎఫిషియెంట్ డాక్టర్గా నేను చేయాల్సిందంతా చేశాను, బట్ నో యూస్.
అయ్యో భగవంతుడా, ఎంత పని చేసావురా.
అంటే మా బావ ఇంక బతకడా?
ఎందుకు బతకడు? శుభ్రంగా బతుకుతాడు. కాకపోతే ఇంకొకరికి బతుకునివ్వలేడు అంతే.
అంటే కిడ్నీ ఇవ్వలేడా?
కిడ్నీ లివర్ కాదమ్మా, మీ బావ పిల్లల్ని కనలేడు.
మగవాడి పిల్లల్ని కనడం ఏమిటరా ముండా మోపి వెధవ.
ఒరేయ్, తిన్నగా చెప్పు.
ముండా మోపి నేను కాదు, ముండా మోపి బాల్. ఈ బాల్ తనకి తగలరాని చోట తగిలి తగిలి వికెట్ పడిపోయింది.
ఆ మాటకొస్తే నే సైకిల్ తొక్కేటప్పుడు చైన్ తెగి ఎన్నిసార్లు ఇనప కడ్డీలా కొట్టుకోలేదు. నేను కనలేదా వజ్రాలాంటి బిడ్డల్ని?
అప్పటివన్నీ ఆఫ్రికన్ వజ్రాలేండి, ఇనుప కడ్డీలేంటి, ఎలాంటి కడ్డీలైనా తట్టుకుంటాయి. ఇప్పుడు అన్ని చైనా మేడ్, నో గ్యారంటీ.
వేప నూనెతో నాలుగు వామాకులు దంచి బూట కడితే మూడో రోజు లేచి నిలబడతాడు.
మూట కడతారా మా బామ్మే? ఇక్కడ మ్యాటర్ మీ వాడు లేచి నిలబడడం గురించి కాదు, మీ వాడి నిలదొక్కుకోవడం గురించి.
పోనీ అమెరికాకు తీసుకుపోతే?
US doctor. So what you say doctor?
Yes, what you said is correct. No use.
No use.
No.
America doctor అక్కడికి వెళ్ళినా ఇతనే చూస్తాడు, ఇదే చెప్తాడు. కాకపోతే కొంచెం బెటర్ ఇంగ్లీష్లో చెప్తాడు.
అమ్మా
ఫ్లైట్ ఏమో లేదా డాక్టర్? సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మీరు అమెరికా వెళ్ళినా అమెజాన్కి వెళ్ళినా there is no use.
ఇదేమిటిది? తలకాయ కదా, కానీ తగిలింది.
Saidu, you're educated and beautiful also. దెబ్బ కాలికి తగిలితే ఇంజెక్షన్ చేతికి ఇవ్వమ్మా. అలాగే తగిలింది అక్కడే, కానీ తెగింది ఇక్కడ.
వీడు పెద్ద డాక్టర్ మరి.
అరే మీకు చెప్తే అర్థం కాదా? ఇంకెలా చెప్పాలి? లోపల నా డాక్టర్ సర్టిఫికేట్ ఉంది. వీడికి కనుక పిల్లలు పుడితే ఆ డాక్టర్ సర్టిఫికేట్ చింపేసి ఏ అమెజాన్ కు అండమాన్కి వెళ్ళిపోయి ఆదివాసులు కలిసిపోయి ఆ జుంబారే ఆ జుంబరే హాయ్ బో హాయ్ బో హాయ్ బో అని డాన్స్ చేసుకుని బతికేస్తా.
ఊళ్ళో అందరికీ తల్లో నాలికలా ఉండేది. ఎంత కష్టం వచ్చిందో పాపం.
నిన్నగాక మొన్న మనవడు పుట్టాడని చాలా సంతోషపడ్డారు. ఇంతలోనే ఇలాంటి వార్త వినాల్సొస్తుందని అనుకోలేదమ్మా. పెళ్ళంటే తలో చెయ్యి వేయగలం గాని దీనికేం చేయగలం? ఇక వంశానికి గంటి పడ్డట్టే.
మరి అది చెప్పేదో పెట్టుకుంటారు, అది పెట్టుకున్నా పోయేది.
మీ అమ్మే వస్తుందని ఎన్నో కలలు కన్నావే. ఇంతకీ వాడు పెళ్లికి పనికొస్తాడంటావా? వెళ్ళి చూసొస్తానే.
ఏం చూస్తావు ముసలి?
అయ్యో పిచ్చికోనా.
ఏం చూస్తుంది?
వదిన, చిన్నీకి పక్కింటి పరబ్రహ్మంగారు అబ్బాయిని మాట్లాడాం.
అదేమిటి వదినా, చిన్నిది కృష్ణకు అనుకున్నాం కదా, అయినా వాడికి ఉద్యోగం లేదు కదా.
ఉద్యోగం దేవుందిలే వదినా, ఈ రోజు కాకపోతే రేపు వస్తుందని ఆశ ఉంటుంది. కానీ మ్యాచ్లో అవుట్ అయిపోయిన బ్యాట్స్మెన్ కి మళ్ళీ బ్యాటింగ్ అయితే రాదు కదా.
అదేంటన్నయ్యా అలా అంటున్నారు? కష్టంలో ఉన్నప్పుడు మనకి మన సాయం పట్టకపోతే ఇంకెందుకన్నయ్యా ఈ బంధుత్వాలు?
దించుకోగలిగే కష్టమైతే సాయం పట్టొచ్చమ్మా, జీవితాంతం మోయాలంటే ఎక్కడెక్కించుకోగలమమ్మా.
పదండి.
ఏమండి, పోడి సంబంధం మనం అడిగావా? మీరు వెళ్ళి ఆ అవధానులు గారి అమ్మాయిని మాట్లాడరండి.
ఆయన ఇందాకే వచ్చాడే.
మరి ఇంకే, వెళ్ళి మాట్లాడరండి.
దానికోసమే అయితే రావద్దని చెప్పి వెళ్ళాడు.
ఈ ఊరు కాకపోతే పక్క ఊరికి వెళ్దాం. నా కొడుక్కి పెళ్ళెలా చేయాలో నాకు తెలీదా?
నాకు ఇంకా పెళ్లి కాదా అమ్మా? మన పనమ్మాయి అయినా వాళ్ళ అమ్మాయిని ఇస్తుందంటావా అమ్మా?
ఊరుకోరా, మనం మరీ అంత దిగజారిపోలేదు.
అమ్మా అమ్మా, మీ సాల్టు సాంబార్ తిన్నానని మీకు న్యాయం చేయడం కోసం నా సాల్టు సాంబార్ తిన్న నా కూతురు అన్యాయం చేయమంటారా?
నా పెళ్లి గురించి ఇంకా నువ్వు బాధపడకమ్మా. ఏముంది, అనాథలో ఉండిపోతా.
ఒరేవ్ కందపిల్లక, పెళ్లిగాని వాణ్ణి బ్యాచిలర్ అంటారు, అనాథ అనరు.
ఓ అవును కదూ. అబ్బా, ఈ పిల్ల ఒకటి ఎంత చెప్పినా వినదే.
పిల్ల పిల్ల ఏమిట్రా?
నీకు చెప్పలేదు కదూ, మా ఆఫీస్లో పిల్లమ్మా. నేను ఎంత వద్దంటున్నా వెంట పడుతూనే ఉంది. నేను అప్పటికి చెప్పా, మాది ఆర్థోడాక్స్ ఫ్యామిలీ, ఇలాంటివన్నీ అసలు ఒప్పుకోరు అని.
ఎవర్రా పిల్ల?
బృందా అని హిందీ అమ్మాయి, తెలుగు తెలుసు.
ఆ పిల్లకి ఈ విషయం తెలుసా?
తెలుసే.
ఒరే, ఈ టైంలో మనకి పిల్ల కాదు, పిల్ల తల్లైనా పర్వాలేదని స్టేజ్కి వచ్చేసాం. ఈ టైంలో ఏమిట్రా నువ్వు?
నువ్వేదో దారి చూపిస్తున్నావు, నేను జస్ట్ ఫాలో అయిపోతున్నా. ఇవాళ చాలా క్రూషియల్ డే కృష్ణ, నువ్వే గట్టెక్కించాలి.
ఢిల్లీ అత్తయ్య వచ్చేసారు.
नमस्ते जी।
నమస్కారం.
मैं आनंद मिश्रा, वृंदा का डैडी, और थे सुनंदा मिश्रा, वृंदा की मम्मी। आप लोग के बारे में थोड़ा बहुत सुना है। कुड़ी ने बताया कि आप लोग ऑर्थोडॉक्स फैमिली से हो।
ఆర్థోటిక్స్ అంటే అలాంటి ఇలాంటి ఆర్థోటిక్స్ కాదు హై. మడి కట్టుకుందే వంట చేయము high. Pure organic orthotic family high.
మా అమ్మ హిందీ విరగదీసేసింది.
ఏంటి మాడిచవరా హై అంటే హిందీ అయిపోద్దా? హిందీని మడతెట్టి లుంగీలో చుట్టాం ఇక్కడ.
बहुत साल से दिल्ली में रहते हैं। ब्राह्मण होने के बाद भी घर में नो रिस्ट्रिक्शंस, जैसे चाहे जियो, जो करना है करो। आर्मी में रहते हैं ना, तो हमको पता है लाइफ कैसे जी जाती है।
ఏంటట?
ఆర్మీ కదా, దేశం కోసం ప్రాణాలు ఎలా ఇస్తారో మన పద్ధతులు పట్టింపులు అన్నా సరే అంత ప్రాణం ఇస్తారంట.
हमारी बेटी में प्रॉब्लम है, फिर भी आप उसे एक्सेप्ट कर रहे हो।
ఆవిడ ఏమంటున్నారంటే
అర్థమవుతుంది.
बड़े ओपन माइंडेड हैं जी आप लोग।
అమ్మా అది
నేను చెప్తా, మన అబ్బాయికి ప్రాబ్లం ఉన్నా వాళ్ళ అమ్మాయికి నచ్చాడని తెలిసి వెంటనే ఒప్పేసుకున్నారంట. వాళ్ళు చాలా బ్రాడ్ మైండెడ్ అంట. ఆప్కో అచ్చా బ్రాడ్ మైండ్ హై.
సూపర్ బావా, హిందీ రగదీస్తావంతే.
పిండేశా.
ఆ మాటకొస్తే అన్నీ సక్రమంగా ఉన్నవాళ్ళని చూసి చేసినా ఎంతమంది పిల్లలు లేక బాధపడట్లేదు. పిల్లల్ని కనగలం, వాళ్ళ రాతల్ని కనలేం కదా. అయినా పిల్లలే కావాలంటే ఎన్ని అనాథాశ్రమాలు లేవు.
మా మనవడి విషయానికి వస్తే వాడు పునర్వసు నక్షత్రంలో పుట్టాడు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడి జాతకం. ఒకే భార్య, ఒకే బాణం.
మావయ్య, ఇది ఓపెన్ చేస్తావా? బాల్ తో ఆడుకుంటా.
ఈ బంతి మన జీవితాలతో ఆడుకున్న చాలదు, నువ్వు దీంతో ఆడతావా? పారే అవతల.
ఉండవే, అరవకే.
दामाद जी, ये बॉल का सीक्रेट क्या है जी? तुम्हें कुछ समझ आया?
చెప్తా చెప్తా, పట్టుకున్నానా? పకోడి పకడో.
ये क्या है बेटा?
वो तांबुलो है, एक्सचेंज करेगा मैरिज फिक्स होता है. ఇక్కడ ట్రెడిషన్ है, మార్చుకోండి.
ठीक है।
ఈడు జోడు బాగుంది.
ఈడు బానే ఉంది, జోడే తెగింది.
वो स्त्री है ना, मेरा पति, हम उसको पत्नी है. ये नंबर 1 मेरा बेटा है, नंबर 2 वो बेटी अंदर सो रहा है.
అయ్యో నాన్న, నేను బేటీ, తమ్ముడు బేటా, నువ్వు అన్ని మార్చి చెప్తున్నావు.
ఏ ఇంటెలిజెంట్ మేరా చేసా है. నువ్వు పని చూసుకో ఇటు రాకే.
हमारी बेटी में प्रॉब्लम है, हमारी बेटी में प्रॉब्लम है।
ఏంటి బావా?
హిందీ తెలిసిన నేను ఇక్కడ ఒకడు ఉన్నానని మర్చిపోయావు బామ్మర్ది, దొరికేసావు.
అవును బావా, దొరికేశాం.
హిందీ ఆవు కాదురా, తెలుగు ఆవు. నువ్వు దొరికేశావు.
అవును బావా, నేను అదే చెప్తున్నాను. హిందీ ఆమ్ కాదు, తెలుగు ఆమ్. దొరికేశాం.
You mean ఆమ్? ఆ?
నువ్వు ప్రతిసారి నొక్కి నొక్కి అడిగినప్పుడే డౌట్ వచ్చింది బావా. డిన్నర్కి వస్తావా లంచ్కి వస్తావా అన్నప్పుడే. కేఎఫ్సీ అంటే ఏంటి బావా? కారపొడి చట్నీయా? అప్పుడే డౌట్ వచ్చి నిఘా పెట్టా బావా, దొరికేసావ్.
కాంప్రమైజ్. నీ విషయం నేను ఎవరికి చెప్పను, నువ్వు నా విషయం ఎవరికి చెప్పుకు.
दारू का मजा तो ऐसे टाइम पर है।
Cheers.
मजा आ गया।
అయ్యో మందా?
समझी जी थोड़ा लीजिए।
ఇలాంటివి మా ఇంట వంట లేవు.
अरे ऐसे मौके पर दो तीन पैग मार लेना चाहिए।
దేవుడు దెబ్బేసిన అందమైన పెళ్ళాన్నే ఇచ్చాడు.
ఏ క్యా హై? ఏంటి ఇంకా నువ్వు పాలు తాగుతావా?
ఏ తాగకూడదా? దా.
అయ్యో ఎంత పని చేసావయ్యా భగవంతుడా, మేమేం పాపం చేసాము?
ఒక్క నిమిషం ఇప్పుడు వచ్చేస్తాను.
అంతమంది ఉంటే నీకు తీసుకుపోవడానికి ఎవరిది దొరకనట్టు మా మనవడి వికెట్టే తీసుకుపోవాలా భగవంతుడా?
ఒసే సైలెంట్ గా నా ఈవెంట్ చేసుకుంటుంటే ఏంటి నీ కచేరీ?
ఊరుకో ఆండాలు.
ఒసే ముసలి, ఇప్పుడు ఏమైంది?
ఒరే ఇప్పుడు ఆ పాల గ్లాస్ పట్టుకెళ్ళి ఏం చేస్తావురా?
ఒసేయ్,
పిల్లలొక్కలే పుట్టరంట, మిగతావన్నీ పర్వాలేదు.
పర్వాలేదా? పర్వాలేదంట, పో లోపలికి.
ఇంకొకసారి ఏడ్చావంటే తాతయ్య దగ్గర పంపిస్తా.
నిజంగా పిల్లలు అక్కర్లేదా? ఏం బాధ లేదా నీకు? నా కోసం అలా అంటావు, కానీ ఎవరికి ఉండదు వాళ్ళ పిల్లలకి వాళ్ళ ప్రేమ పంచాలని.
కాదనట్లేదు, కానీ మనం దానికి ఆప్షన్ అనుకున్నాం కదా. నువ్వు నెగిటివ్ చూస్తున్నావు, అందులో నువ్వు పాజిటివ్ ఉంది. నాకు కొంచెం మొహమాట ఎక్కువ తెలుసుగా నీకు. రోజు మెడికల్ షాప్కి వెళ్ళి కాండమ్స్ ఎలా కొనాలా అని తెగ టెన్షన్ పడిపోయావని. ఇప్పుడు అవసరం లేదు కదా, పాజిటివే కదా అది కూడా. ఏంటి?